హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకెప్పుడైనా dosa తినాలి అని అనిపించినప్పుడు పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈ dosa రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చాలా సింపుల్ గా అప్పటికప్పుడు అయితే ఈ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ముందుగా జల్లించి పెట్టుకున్న ఒక 2 కప్పుల వరకు శనగపిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. అదే అండి సూజీ రవ్వని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోండి. వాటర్ ని ఒకేసారి యాడ్ చేయకండి, పిండి అనేది మనకు లూజ్ అయిపోయింది అంటే పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు పర్ఫెక్ట్ గా రాదు. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా వాముని కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వాముని యాడ్ చేయట్లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశలోకి స్టఫింగ్ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనకు టేస్ట్ కోసం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి dosa ప్యాన్ పెట్టుకోవాలి. గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకోండి. ప్యాన్ మనకు వేడైన తర్వాత దీనిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని దోశల్లాగా వేసేసుకోవాలి. మనము దోశను వేసేటప్పుడు గ్యాస్ ని లో ఫ్లేమ్ లోనే పెట్టి వేసుకోండి, అప్పుడే మనకు dosa అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. చూడండి, ఇలా దోశల్ని వేసేసుకోండి. మనకు dosa ప్యాన్ అనేది బాగా వేడవకూడదండి, మీడియం హీట్ లో ఉండాలి. ఇలా దోశలాగా వేసేసుకున్న తర్వాత గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆయిల్ ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న స్టఫింగ్ ని ఈ dosa పైన అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ని వేయడం వల్ల మనకు dosa ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది.
చూడండి, మనకు dosa అనేది చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ దోశని ఫోల్డ్ చేసేసుకొని తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నెమ్మదిగా తీసేసుకోవాలి. dosa అనేది కాస్త మాడిపోయిందండి, కానీ చాలా బాగా వచ్చింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా దోశల్లాగా వేసేసుకుందాము. నిజం చెప్తున్నా, ఈ దోశల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండోసారి వేసుకున్న దోశను కూడా ఈ విధంగా వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ ని స్ప్రింకిల్ చేసేసుకోండి. ఆయిల్ ని వేసుకున్న తర్వాత స్టఫింగ్ ని కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి dosa ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ దోశను కూడా తీసేసుకుందాము. ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో కదా. ఇలా ఫ్రై అయిపోయిన దోశను కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. కాకపోతే ఇలా ఫ్రై అయిపోయిన దోశల్ని మనం ఎక్కువసేపు ఉంచామంటే మెత్తగా అయిపోతాయండి. వెంటనే తిన్నామంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండోసారి ఫ్రై అయిపోయిన దోశను కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే instant dosa అయితే మనకు రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో పెద్ద హడావిడేం లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్ గా ఈ దోశని ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. మనకు పెద్దగా టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలోనే ఈ దోశను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా భలే బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి, thank you for watching.